విశ్వాసులందరికీ వందనాలు. మరి చర్చిలో ఉన్న వాళ్ళు వచ్చి అందరూ సాక్ష్యం చెప్పండి.
పాస్టర్ అయ్య గారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు జ్వరం వస్తే పాస్టర్ అయ్య దగ్గరికి ప్రేయర్ చేసుకున్నాను, జ్వరం తగ్గింది, చదువుతున్నాను బాగా. నిన్న కాదు మొన్న చికెన్ కర్రీ తినాలనిపిస్తే సండే వచ్చాను పాస్టర్ గారి చర్చికి. ఈరోజే చికెన్ కర్రీ పెట్టారు. పాస్టర్ గారు ప్రేయర్ చేసిన వల్ల నాకు ఏదేదో ఉపకారాలు మేలు జరుగుతున్నాయి. అందరికి వందనాలు.
పాస్టర్ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను అప్పుడు బాగా చదివేవాడిని, ఇప్పుడు కొంచెం వీక్ అయిపోయా. నేను పాస్టర్ గారితో ప్రార్థన చేపించుకున్నప్పుడు నాకు చదువు వచ్చేసింది. అప్పుడు నేను మంచుతో చలితో జ్వరం వచ్చింది. ఇప్పుడు నేను పాస్టర్ గారితో ప్రార్థన చేపించుకున్నాను, అందుకనే జ్వరం మొత్తం తగ్గిపోయింది. అప్పుడు నేను అందరినీ బాగా కొట్టేవాడిని, తిట్టేవాడిని. ఇప్పుడు మొత్తం పాస్టర్ గారితో ప్రార్థన చేపించుకున్నప్పుడు మొత్తం మానేసా. అప్పుడు నేను సెల్లు చూసేవాడిని, టీవీ చూసేవాడిని. మొత్తం పాస్టర్ గారితో ప్రార్థన చేపించుకున్నా, ఇప్పుడు మానేసా. అప్పుడు నేను అందరినీ బాధ పెట్టేవాడిని, ఏదేదో ఏదేదో తిట్టేవాడు. ఇప్పుడు నేను పాస్టర్ గారితో ప్రార్థన చేపించుకున్నా. పాస్టర్ గారు ప్రార్థన చేపించుకున్నా, నాలో ఈ మొత్తం మార్పు వచ్చేసింది. అందరికీ వందనాలు.
పాస్టర్ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను దేవుని నమ్ముకోక ముందు చదివింది గుర్తుకున్నట్లేదు. దేవుని నమ్ముకొని ప్రార్థన చేసుకున్న తర్వాత చదివింది గుర్తుంటుంది. చెడు ఆలోచనలు, చెడు తలంపులు వస్తున్నాయి. నమ్ముకున్న తర్వాత ఏం రావట్లేదు. సినిమా చూడాలన్నా ఇంట్రెస్ట్ రావట్లేదు. దేవుడు ఈ విధంగా నాకు చాలా మేలు చేశాడు. దేవునికి స్తోత్రం.
ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ స్కిట్ ద్వారా మీకేం అర్థమైందో కామెంట్ చేయండి. సంఘాల్లో సాక్ష్యం చెప్తున్నారు కదా, ఈ సాక్ష్యాలు అనేది దేవుని యొక్క మహిమపరచడానికి గొప్ప మార్గం. అందరూ విశ్వాసంలో బలపరచడానికి ఇది గొప్ప మార్గం. కానీ ఈ యొక్క సాక్ష్యాన్ని సైతాను ఆయుధంగా వాడుకొని నేటి సంఘాల్లో క్రైస్తవుల్లో సాక్ష్యం ద్వారా విశ్వాసుల్ని చెడు త్రోవలో, అబద్ధ త్రోవలో నడిపిస్తున్నాడు. సాక్ష్యంలో చాలా రకాల సాక్ష్యాలు వచ్చాయి. ఇప్పుడు దాంట్లో కొన్ని రకాల సాక్ష్యాలు నేను చెప్పాలని మీ ముందుకు వచ్చాను. దాంట్లో మొదటిదిగా అబద్ధ సాక్ష్యం. వారి జీవితంలో అద్భుతం జరిగినా జరగకపోయినా మాకు ఇల్లు వచ్చేసింది, మాకు బంగ్లా వచ్చేసింది, ఇది జరిగింది అది జరిగింది అని అబద్ధాలు చెప్పడం, వాళ్ళు వాళ్ళు డబ్బా కొట్టుకోవడం. దీని ద్వారా కొంతమంది పెద్ద పెద్ద ఫేమస్ సేవకులు అని పిలువబడుతున్న వారు వారి యొక్క చర్చి ప్రమోట్ కొరకు కొంతమందిని ఆయుధంగా వాడుకొని అబద్ధ సాక్ష్యం చెప్పిస్తూ వారు ఈ యొక్క సాక్ష్యాన్ని దేవుని ద్వారా మహిమ రావాల్సిన ఈ సాక్ష్యాన్ని తప్పుడు మార్గంలో తీసుకెళ్లడం ద్వారా వారికి ఎంతమంది అయితే ఫాలో అవుతున్న వారందరూ ఈ సాక్ష్యం ద్వారా వారు విశ్వాసం నుంచి తొలగిపోతున్నారు. ధనికులు మరియు ఆశీర్వాదం. ఇది కొంతమంది సాక్ష్యం చెప్తారు, నేను యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత నేను మొదటిగా అయితే నేను పేదవాడిని ఉన్నాను, నేను దరిద్రంగా ఉన్నాను, కానీ నేను నమ్ముకున్న తర్వాత నా అప్పులు తీరిపోయాయి, నా సమస్యలు పోయాయి, నేను ఇప్పుడు బాగున్నాను, దాదాపుగా 20 లక్షల అప్పులు తీరిపోయింది, నేను నమ్ముకున్న 2-3 సంవత్సరాల్లోనే మొత్తం అప్పులు పోయాయి, ఏం లేదు, నేను ఇల్లు కొనుక్కున్నాను, బంగ్లా కొనుక్కున్నాను అని చెప్తారు. ఈ సాక్ష్యం వల్ల కొంతమంది జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడు, కొంతమంది కార్యాలు చేయడు. కొంతమంది జీవితంలో దేవుడు ఒకరిని తగ్గిస్తాడు, ఒకరిని హెచ్చిస్తాడు. దీని ద్వారా కొంతమంది నేను నా జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయలేదు, అతని జీవితంలో గొప్ప కార్యం చేశాడు, దేవుడు నన్ను వదిలేశాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో అని వాళ్ళు బాధపడుతూ విశ్వాసంలో వాళ్ళు కృంగిపోతూ విశ్వాస జీవితం నుంచి పూర్తిగా తొలగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది సాతాను కలిగిస్తున్న రెండో రక అబద్ధ సాక్ష్యం. ప్రదర్శన కోసం చెప్పే సాక్ష్యం. వాళ్ళు వాళ్ళు కొంతమంది కొన్ని చర్చిల్లో నేను చూశాను, హైదరాబాద్లో ఒక చర్చిలో వాళ్ళు వాళ్ళు గొప్ప డబ్బా కొట్టుకుంటారన్నమాట. ఒక మాట చెప్పాలంటే ప్రదర్శించుకుంటారు, మేము ఇలా జరిగింది, నీరుగో నేను కొన్ని చాలా సంవత్సరాల నుంచి నేను దేవుణ్ణి నమ్మకంగా ఉన్నాను, నేను 30 రోజులు 40 రోజులు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా నా యొక్క సమస్యలన్నీ పోయాయి, నా యొక్క స్థితిగతులు మొత్తం మారిపోయాయి, నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రతిరోజు నేను దేవునికి ఇవ్వాల్సిన ఇస్తున్నాను, నేను అన్ని విషయాలు దేవుని నమ్మకంలో ఉన్నాను కాబట్టి దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు అని చెప్తూ సాక్ష్యం చెప్తారంట. ఇది కూడా విశ్వాసంలో కొంతమంది సాక్ష్యం, ఈ సాక్ష్యం నా కొంతమంది విశ్వాసాలు ఏమనుకుంటారంటే అసూయ, నిరాశ కలుగుతుంది, దేవుడు వాళ్ళకి ఇచ్చాడు నాకు ఇవ్వలేదు అని విశ్వాసులు దేవుణ్ణి సణుక్కుంటారు. వాళ్ళు విశ్వాసంలో ఎదగాల్సిన వాళ్ళు దేవుణ్ణి సణుక్కొని దేవునిలో నుంచి తొలగిపోతారు. ఇది సైతాను కలిగిస్తున్న ఒక రకమైన మోసం. తప్పుడు సిద్ధాంతం బలపరిచే సాక్ష్యం. ఇది ఎలాంటిదంటే, దేవుడు నాతో కల్లో చెప్పాడు, ఇదిగో ఇలా జరుగుతుంది, ఇలా మాట్లాడాడు నాతో, ఇదిగో నీకు నెక్స్ట్ ఇయర్ నీకు ఒక కారు ఒక బంగ్లా నేను ఇస్తానని దేవుడు నాతో చెప్పాడు, ఆయన చెప్పినట్లే దేవుడు నాకు కారు బంగ్లా ఇస్తానని చెప్పాడు, నాకు ఇచ్చేశాడు కూడా అని చెప్తారన్నమాట. మైక్ పట్టుకొని అతను ఎవరో, అతని జీవితం ఏంటో అక్కడున్న వాళ్ళకి ఎవరికి తెలియదు, కానీ నేను కారులోనే వస్తాడు, అతను కారులోనే వస్తాడు, నేను కారు కొన్నాను, ఇది కొన్నాను, అన్ని నాకు ఇచ్చేశాడు దేవుడు అని మాయ మాటలు చెప్తారన్నమాట. కానీ అతని యొక్క జీవితం కరెక్ట్గా వెళ్ళి గమనించి చూస్తే అతని కారు ఉండదు, ఏముండదు. కానీ అతను వచ్చి జనాల ముందు డబ్బా కొట్టుకుంటారన్నమాట. ఇది ఒక మోసకరమైన సాక్ష్యం. పాస్టర్లు లేదా వ్యక్తులను హెచ్చించే సాక్ష్యం. ఇదిగో ఈ చర్చిలో నేను రావడం ద్వారా పాస్టర్ నా తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయడం ద్వారా నాలో నా రోగం పోయింది. ఆయన నా తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే నా సమస్యలు మొత్తం తీరిపోయినాయి. ఆయన ప్రార్థన, మా సేవకుడు ప్రార్థన చేశాడు, నాకు ఈ జరిగిపోయింది. నా సేవకుడు ప్రార్థన చేశాడు, నాకు కుమారుడు పుట్టాడు. మా సేవకుడు నా కొరకు ప్రార్థన చేశాడు, నా అప్పుల సమస్య తొలగిపోయాయి అని చెప్తాడు. అక్కడ సేవకుడు ఉంటాడు కానీ అక్కడ దేవుడు ఉండడు. సాక్ష్యాలు దేని కొరకు అంటే దేవుని యొక్క నామం మహిమపరచడానికి సాక్ష్యం చెప్పాలి సంఘాల్లో. కానీ ఇప్పుడు దేవుని నామం మహిమ కాకుండా పాస్టర్ల నామం మహిమపరచబడుతుంది ఇప్పుడు సంఘాల్లో, చాలా సంఘాల్లో అలాగే జరుగుతుంది. ఇది సైతాను కలిగిస్తున్న ఒక రకమైన మోసం. నిజమైన సాక్ష్యం ఎలా ఉంటుందంటే అందరినీ విశ్వాసంలో బలపరిచేదిగా ఉంటుంది, వాక్యానుసారంగా ఉంటుంది. సాక్ష్యం చెప్పే వ్యక్తి ఎలా ఉంటాడంటే తను తగ్గించుకుని దేవుని నామాన్ని హెచ్చిస్తాడు. మాట మాటకి దేవునికే మహిమ, దేవునికే మహిమ అని చెప్తాడు. అది నిజమైన సాక్ష్యం. ఇది నా వల్లగా కలిగింది కాదు, దేవుడు ఇచ్చింది, దేవుని వల్ల మాత్రమే సాధ్యమైంది. నేను ఇది జరిగిద్దో లేదో నేను అనుకున్నా కానీ దేవుడు ఇది చేశాడు, దీన్ని బట్టి దేవుని నామానికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక అని సంబోధిస్తాడు. ఇది విన్న సంఘంలో విశ్వాసులు అవును దేవుడు చేస్తాడు అని విశ్వాసం కలుగుతుంది. మిగతా సాక్ష్యాల్లో ఏం కలుగుతుందంటే వాళ్ళకు నిరాశ కలుగుతుంది, వారిలో అసూయ కలుగుతుంది. దేవుడు మమ్మల్ని వదిలేశాడు, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, దేవుడికి మేము పనికిరాము అని వాళ్ళు విశ్వాసంలో తొలగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. సాక్ష్యాలు దేని కొరకంటే సంఘంలో ఉన్న విశ్వాసులను బలపరచడం కొరకు. సాక్ష్యాలు ఎందుకంటే వాళ్ళు నిరాశలో ఉన్న వారికి ఉత్తేజం కలిగి వాళ్ళు ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవాలని సాక్ష్యం చెప్పాలి. కానీ నేటి దినాల్లో సాక్ష్యం ఎలా ఉందంటే వాళ్ళ సంఘాన్ని ప్రమోట్ చేసుకొని, వాళ్ళ పేరు ప్రమోట్ చేసుకొని, దేవుడు అక్కడ ఉండడు కానీ వాళ్ళ చర్చి పేరు, వాళ్ళ సంఘ పేరు, ఆ వ్యక్తి పేరు పెద్ద పెద్ద ఫ్రేములు అది పెడతారన్నమాట. అదే దీన్ని బట్టి దేవుని యొక్క నామం మహిమపరచబడదు. కానీ సైతాను మాత్రం చాలా సంతోషిస్తాడు, సంతోషంతో గంతులు వేస్తాడు. ఎందుకంటే జనాలందరూ త్రోవ తప్పి చెడ్డ వాళ్ళు అయిపోతున్నారని, అందరూ దేవుని యొక్క రాజ్యాన్ని మర్చిపోతున్నారని, దేవుని యొక్క రాజ్యాన్ని గుర్తు రాకుండా అలా చేసి అందరినీ మోసం చేస్తున్నాడని మనుషులు గ్రహించగా అలా సాగిపోతున్నప్పుడు సైతాను వాళ్ళ సైన్యం గంతులు వేస్తూ ఎంజాయ్ చేస్తా అనమాట. ఇదిగో చూడు, అందరూ ఆశీర్వాదం, ఇది అందరూ అట్టు పరిగెడుతున్నారు, పరలోకం ఎవరికి అవసరం లేదు, నేను చేసిన మోసం సాక్ష్యం అనే ఆయుధంతో కొట్టిన దెబ్బ గట్టిగానే తగిలింది అని సైతాను యొక్క సైన్యము ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు సంతోషిస్తారు. కాబట్టి ఈ వాక్యం, ఈ విషయం చూస్తున్న సహోదరి సహోదరుడా, ఏ చర్చిలో అయినా ఎక్కడైనా సరే సంఘంలో సాక్ష్యం చెప్తున్నప్పుడు అతను చెప్పే సాక్ష్యంలో వాక్యానుసారమైన సాక్ష్యం ఉండాలి, వినయం విధేయత ఉండాలి, తగ్గింపు ఉండాలి, మాట మాటికి దేవుని యొక్క నామం మహిమ పరిచే విధంగా ఉంది. అదే నిజమైన సాక్ష్యం. కాబట్టి నేటి క్రైస్తవుల్లో అబద్ధ సాక్ష్యం ద్వారా అందరూ బలపరచబడాల్సిన విశ్వాసులు బలహీనులైపోయి దేవుని యొక్క రాజ్యానికి దూరం అయిపోయి అందరూ నరకానికి వెళ్ళిపోతున్నారు. చాలా బాధాకరమైన విషయం. అందుకని చిన్న స్కిప్ చేసి ఈ విషయం తెలియపరచాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్ కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. Praise lord.